వాసులకి ఎవరైతే ఈ కాజ్ మీద అగెయిన్స్ట్ ఉన్నారో వాళ్ళు సంతకం ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా
ప్రజాస్పందన.
బాగానే ఉంది, పాజిటివ్గానే. మాకు ఎక్కడా కూడా అదే చెప్తున్నాం కదా, ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు ఇలా ఇంతకుముందు ఉండేది ఇప్పుడు లేదు అని చెప్పారంటే అర్థం ఇంతకుముందు పాజిటివ్ ఉంది ఇప్పుడు బాగాలేదనే కదా. కానీ డైరెక్ట్ మేమన్నా అనకూడదు ఆ మాట, ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళం బాగాలేదని అంటాం. ప్రజాపక్షంలో ఉన్న వాళ్ళు మీరందరూ అన్నీ చూస్తూ ఉంటారు, ప్రతిపక్షాన్ని చూస్తారు, పాలక పక్షాన్ని చూస్తారు. సో మా అందరికన్నా మీ అందరికి బాగా తెలుసు, ఎందుకంటే ఎక్కువ మంది సోదరులు మీ అందరూ నేను మాట్లాడినప్పుడు మా వాళ్ళ దగ్గర నుంచి కన్నా మీ దగ్గర నుంచి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది నాకు. తప్పకుండా ప్రజాస్పందన అయితే వైయస్ఆర్సీపీ పట్ల పొరపాటు అయింది, గెలిపించుకుంటే బాగుండేది అనేది చాలా.